Mass TV న్యూస్కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో గంపల రమణారెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేదర్ శంకర మాట్లాడుతూ, కార్యకర్తలను కాపాడడానికి నువ్వేమీ గోరంట్లకు రాలేదు. శంకర్ నారాయణ, నీ ఆస్తులు కాపాడుకోవడానికి మాత్రమే వచ్చావు, కార్యకర్తల నాయకుల కోసం కాదు. చిచ్చు పెట్టి చిచ్చు రాజకీయాలు చేయడానికి వచ్చావంటున్న మేదర్ శంకర.
అందరికీ ఈరోజు ముస్లిం మైనార్టీ సోదరులకు సోదరీమణులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే రాష్ట్రంలో ఇక్కడ కొన్ని చోట్ల చెదురుమదురు సంఘటన జరిగినదైతే వాస్తవమే, అది కాదని చెప్పాలి. ఎందుకంటే అది నేను చేసింటే డిఫెన్స్, అదే వ్యక్తిగతంగా చేసింటే నా మీద దాడి చేసే ఇది ఉంటుంది అంతే తప్ప రాజకీయ కక్షలు అయితే ఈ గోరంట్ల మండలంలో ఇన్నేళ్ల చరిత్రలో ముప్పై నలభై ఏళ్ళ చరిత్రలో ఇంతవరకు ఎక్కడ ఒక మీద దాడి చేసిన సంఘటనలు అయితే ఎక్కడా లేవు. ఇప్పుడు వచ్చినటువంటి గతంలో ఉన్నటువంటి మాజీ మినిస్టర్ అయితేనేమి శంకరనారాయణ ఉన్నప్పుడు జరిగిన కేసులే తప్ప అది ఉద్దేశపూర్వకంగా అతని ఆస్తులు ఇక్కడ ఉన్న భూములపైన వన్ బీలు మార్చడము, ఆఫీసుల్లో కూర్చొని వన్ బీలు మార్చడము, రైతులు తెలియని అమాయకులన్నీ వన్ బీలన్నీ మార్చి వాళ్ళు ఎక్కించుకోవడము, మళ్ళీ డబ్బులు ఇచ్చిన తర్వాత అట్లా దందాలు చేసినారు. కాబట్టి వాళ్ళ జతలో ఉన్నటువంటి కొంతమంది చిల్లర నాయకులు ఈ చిల్లర ఆటలాడే ఆయనకి ఈ రోజు కన్నా మొన్న జరిగిన ఎలక్షన్ల దీంట్లో టికెట్ రాకపోవడం అనేది ఒక కారణము. ఎందుకంటే ఈ గోరంట్ల మండల ప్రజానికే కాదు, ఈ పెనుగొండ ప్రజానికి అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఈరోజు శంకరనారాయణ బ్రదర్స్ మల్లికార్జున గోరంట్ల సోమందేపల్లి మండలం ఇన్ఛార్జీలు, ఇదే శంకరనారాయణ పెనుగొండ రొద్దం ఇన్ఛార్జు, అదే ఆయన తమ్ముడు రవీంద్ర పరిగి ప్లస్ కియాలోని కియా మొత్తం అనుసంబంధాలకు సంబంధించినటువంటి పరిశ్రమలన్నిటికీ ఆయన, వీళ్ళు ముగ్గురు కలిసి మీకు తెలిసినో లేదో ఒక వైశాస్ కుటుంబము, వైశాస్ కుటుంబంలో ముగ్గురు ఉంటారు అన్నదమ్ములు అనుకోండి. కూర్చుంటే సాయంత్రం అయితే ఏం మన వ్యాపారం ఏమైంది ఏమి అనేది కూర్చొని సాయంత్రానికి లెక్కాచారం అయిపోవాలంట. అంటే అది వాళ్ళ ఫాదర్ నేర్పించిన ఇదే, ఎందుకంటే కొంతమంది ఇది అట్లా ఈ పెనుగొండ కాన్స్టిట్యూన్సీలో వచ్చిన రాబడినంత సాయంత్రం అయితేనే ముగ్గురు లెక్కాచారాలు చేసుకొని ముగ్గురు బాగా పంచుకొనేసి దోచుకుంటారు. కానీ కష్టపడిన కార్యకర్తలందరినీ కేసులు పెట్టించి కేసులు పెట్టించి మా పైన, అందులోనూ అంగన్వాడీ టీచర్ పోస్టులు, అంగన్వాడీ ఆయా పోస్టులు అన్నిట్లోనూ లక్షల లక్షలు దోచుకున్న ఘన చరిత్ర కలిగిండే వీళ్ళ అన్నదమ్ములకే చెల్లుతుంది. ఎందుకంటే ఈరోజు చెప్తున్న పత్రికాముఖంగా చెప్తున్నాను, వీళ్ళు గన మళ్ళీ గోరంట్లకే ఇన్ఛార్జీలు అయితే మాత్రము మళ్ళీ నీకే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్న నూట డెబ్బై నాలుగు వచ్చినా నూట డెబ్బై ఐదు ఇది పెనుగొండ కాన్స్టిట్యున్సీ ఓడిపోతుంది. ఇది మీకు ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చేసిన మర్చిపోలేదు, ఇప్పటికీ మర్చిపోలేదు. ఏడా శంకరాన్ని చేసిన అన్నదమ్ములు వాళ్ళు చే వాళ్ళ వాళ్ళ భోగాతాలన్నీ అందరికీ తెలుసు. దయచేసి శంకరాయణ గారు మీరు మా గోరంట్ల పెనుగొండ కాన్స్టిట్యున్సీకి, ఎందుకంటే ఎట్లా ఇరవై డీలిమిటేషన్లో వెళ్ళిపోతుంది. నువ్వు ఉన్న ఇరవై ఆరు వరకే నీకు నీకే నమ్ముకున్నావు, కొంతమంది చిల్లర నాయకులు నమ్ముకొని నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చి చిల్లర చేయాలనుకుంటున్నావు. ఎందుకంటే ఇక్కడ అన్ని నీ ఆస్తులు, ఎందుకంటే మీరు కన్నా ఏమి తక్కువ ఏం చేసిండేది ఏం లేదు. ఏడా ఎకరాకి ఐదు లక్షలు ఏమి అక్రమ లేఅవుట్లతో లేఅవుట్లు వేసిన వాళ్ళతో అంతా బెదిరించి నయా అందరితో మీరు వసూలు చేసిండే చరిత్ర అందరికీ తెలుసు. దయచేసి మమ్మల్ని ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నాయకు కార్యకర్తలు ఎక్కడైనా తెలుగుదేశం కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులతో మేము సఖ్యతగానే ఉంటున్నాం. కానీ ఈ చిల్లర నాయకుల జతలో మమ్మల్ని కానీ ఆ రోజు కానీ కొన్ని దీంట్లో కేసులు ఎదుర్కొనే దానికన్నా ఇండైరెక్ట్గా వాళ్ళే కారణం మాకు. మేమైతే వాస్తవంగా స్వచ్ఛందంగా మేమైతే ఎవరి మీద అలాంటి ఉద్దేశమే లేదు. ఈ గోరంట్ల మండలంలో తెలుగుదేశం నాయకులు కానీ జనసేన నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ సఖ్యతగానే ఉంటాం. ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్ బూత్ వరకే నీది నాది అని అంతేగాని అయిన తర్వాత మేము అన్నదమ్ములు మాత్రమే కలిసిమెలిసే ఉంటాము. దయచేసి మళ్ళీ నువ్వు వచ్చి ఇక్కడ నువ్వు మళ్ళీ గోరంట్లలో మళ్ళీ ఈ రాజకీయ కక్షలకి పూనుకునేదానికి నువ్వు రెడీ అయినావు, సిద్ధంగా ఉన్నావు. కాబట్టి మేమంతా సిద్ధంగా లేము, అడుగు నడిచేదానికి సిద్ధంగా లేము. దయచేసి ఇక్కడ ఇంతటితో నువ్వు ఏమన్నా మీకేమన్నా జగన్ గారు ఏమన్నా చెప్పింటే, మా సీఎం జగన్ గారు ఏమన్నా మాజీ సీఎం జగన్ గారు చెప్పింటే చెప్పండి ఇన్ఛార్జ్ అని. పది మంది లిస్ట్ ఇచ్చినారు పార్లమెంట్, హిందూపురం పార్లమెంటులో ఉషమ్మ పేరు ఉంది, అది మీకు తెలియదా? తెలియకపోతే తెలుసుకోండి, చెప్తాం, తెలుసుకోండి. మీకే ఇన్ఛార్జ్గా అనంతపురం ఇచ్చినారు పార్లమెంట్ పది మంది సభ్యుల్లో, అక్కడికి వెళ్ళి చేసుకోండి మీ రాజకీయం అంతా. ఇక్కడికి వచ్చి మళ్ళీ రాజకీయ కక్షలు బాగుండే ప్రశాంతంగా ఉండే ఈ గోరంట్ల మండలాన్ని మళ్ళీ రాజకీయ కక్షలు లేపేదానికి వచ్చినట్లుంది మీరు. దయచేసి ఈడికన్నా మానుకుంటే బాగుంటుంది అనేసి నా అభిప్రాయం.